ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న భూ హక్కు చట్టం అత్యంత ప్రమాదకరమైందని, కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ చట్టం ఇతర ఏ రాష్ట్రంలో అమలు పరచడం లేదని, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అమల్లోకి తీసుకొచ్చారని, దీనిపై పెద్ద ఎత్తున ప్రజాగ్రహం వెల్లువెత్తుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి.శ్రీనివాసరావు అన్నారు. సిపిఎం కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ఆయన మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూ హక్కు చట్టాన్ని మన రాష్ట్రంలో అమలు పరుస్తూ సొంత ఆస్తి మీద హక్కు కోల్పోయే విధంగా ఈ జీవోను తీసుకురావడం అత్యంత దుర్మార్గమని శ్రీనివాసరావు అన్నారు. మన ఆస్తులను కూడా అమ్ముకోవాలంటే ప్రభుత్వ అనుమతి ఉండాలన్న జీవో ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ అమలు చేయడం లేదని, కేవలం సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యుత్సాహంతో అమలు పరుస్తున్నాడని అన్నారు. ఈ చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించాలని, లేకుంటే ఈ చట్టం వల్ల ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోతుందన్నారు. జీవోను అడ్డం పెట్టుకుని మధ్య దళారీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రజల ఆస్తులను కొల్లగొట్టే అవకాశం ఉందని అన్నారు. వెంటనే ఈ భూ హక్కు చట్టం ఉపసంహరించుకోవాలని కోరారు. ఇప్పటికే ఈ చట్టంపై అడ్వకేట్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారని, వారికి తమ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. 2024లో జరిగే ఎన్నికల్లో బీజేపీ ఇతర పార్టీలతోనే తమ పయనం కొనసాగుతుందని శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శి హనీఫ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవి కొండారెడ్డి, చీకటి శ్రీనివాసరావు, కంకణాల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
దీన్ని చాలా తేలిగ్గా తీసుకొని ఎటువంటి పరిష్కారం చూపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. 1,00,000 మంది అంగన్వాడీలు సంక్రాంతి పండగ రోజు, నూతన సంవత్సరం రోజు, క్రిస్మస్ రోజు పండగని కూడా చూడకుండా శని ఆదివారాలు కూడా వచ్చి టెంట్లలో కూర్చొని ఆందోళన సాగిస్తూ ఉంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా గత 5-6 రోజులుగా అయితే నిరవధిక అదే రిలే నిరాహార దీక్షలు, 24 గంటల రిలే నిరాహార దీక్షలు కూడా పెట్టుకొని అన్నం నీళ్లు మాని శిబిరాల్లో కూర్చొని పట్టుదలగా సాగిస్తుంటే ప్రభుత్వం వారి పట్ల అమానుష్యంగా అన్యాయంగా వ్యవహరిస్తున్నది. మొదట తాళాలు పగలగొట్టి కేంద్రాలు తెరుస్తామన్నారు. ఆ తర్వాత ప్రజల ప్రతిఘటనతోటి వెనక్కి తగ్గారు. ఎస్మా ప్రయోగించారు, అయినా వాళ్ళు పట్టు వదలలేదు. ఇప్పుడు నోటీసులు ఇచ్చి 1,00,000 మందిని ఉద్యోగాలను తొలగిస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఈ రకమైనటువంటి పరిష్కారానికి దారులు ఎతకకుండా, సామరస్యపూర్వకంగా వాళ్ళతో చర్చించకుండా ఈ రకమైనటువంటి పద్ధతులు అనుసరించడం అనేది చాలా తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. గతంలో ఏ ప్రభుత్వం ఈ రకంగా ఇంత అమానుషంగా వ్యవహరించలేదు. ఎస్మా పెట్టడానికి వాళ్ళు చెప్పినటువంటి కారణం, తల్లి పిల్లలకు పాలు గుడ్లు అందించాలా, సకాలంలో అందించకపోతే చనిపోతారు, వాళ్ళు మాల్ న్యూట్రిషన్ సమస్య ఎంత దారుణం, అందుకని ఇది అత్యవసర పరిస్థితి, కాబట్టి ఎస్మా ప్రయోగిస్తున్నామని చెప్పి అన్నారు. ఇదే ప్రభుత్వం 2023లో వరుసగా 3 నెలలు రేషను, పాలు, గుడ్లు ఇవ్వకుండా సరఫరా చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ రోజు వాళ్ళకి ఎస్మా గుర్తుకు రాలేదా? ఆ రోజు ఇదే ఎస్మాని ప్రభుత్వం మీద ప్రయోగించాలి కదా. మరి అప్పుడు తల్లి బిడ్డలు వాళ్ళ క్షేమం గుర్తు రాలే. ఇంతకన్నా అన్యాయమైనటువంటి సమర్థన ఇంకొకటి లేదు. ఇప్పుడు ఏమంటున్నారు, తాజాగా వాళ్ళు చర్చలకు పిలిచి మేము వచ్చే జూలైలో మీకు వేతనాలు పెంచుతామన్నారు. పోనీ జూలైలో పెంచుతారు, ఎంత పెంచుతారో చెప్పండి అని అడిగారు. మేము ఎంత పెంచుతామని చెప్పలేము అని అన్నారు. అంటే అర్థం ఏమిటి? జూలైలో వేతనాలు పెంచుతామని ఎన్నికల ముందు చెప్పటం అంటే అది ఎన్నికల వాగ్దానం అవుతుంది తప్ప ప్రభుత్వ నిర్ణయం అవ్వదు. మేము ప్రజలతోటి ఇప్పుడు మాకు రాజకీయ విధానం ఉంది జాతీయ స్థాయిలో. బీజేపీతో కానీ బీజేపీకి మద్దతు ఇచ్చే వాళ్ళతో కానీ మాకు పొత్తు ఉండదు. ఈ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన 3 పార్టీలు. జనసేన అంటే నేరుగా ఎన్డీఏలోనే ఉంది. ఆ జనసేన టీడీపీతో ఉంది. ఆ టీడీపీ బీజేపీ వాళ్ళతో కలుస్తారో లేదో చెప్పరు. వైసీపీ టీడీపీతో అవగాహనలో ఉంది. ఆ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వీళ్ళకి మద్దతిస్తున్నారు, వీళ్ళు పూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని మద్దతిస్తున్నారు. ఈ 3 పార్టీలు ఏవి కూడా రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం గురించి ఒక్క మాట కూడా నోరెత్తి మాట్లాడరు, కేంద్ర మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం గురించి. ఈరోజు దేశం అంతా కూడా మత ఉద్వేషాలు రెచ్చగొట్టాలని బీజేపీ ప్రయత్నిస్తుంటే క్రిస్టియన్లు మైనార్టీలకు వ్యతిరేకంగా విద్వేషాలు రెచ్చగొడుతుంటే వీళ్ళు ఎవరు నోరెత్తి మెదపరు. రాష్ట్రం దేశం అంతా ఐక్యంగా ఉండాలని మనం కోరుకుంటుంటే మతం పేరుతో వాళ్ళు చీల్చాలని దేశాన్ని వాళ్ళు బీజేపీ ప్రయత్నిస్తుంటే వీళ్ళు మైనార్టీలకు రక్షణ ఇస్తాము, దళితులను ఆదుకుంటాం, మహిళల హక్కులు అని అంటున్న వాళ్ళు ఒక్క ముక్క మాట్లాడకపోతే అర్థం ఏమిటని. అందుకని రాష్ట్ర ప్రయోజనాలని ప్రజల ప్రయోజనాలని పణంగా పెడుతున్నారు. ఇటువంటి పార్టీలతో మేము కలవకూడదు అని నిర్ణయించుకున్నాం. అందుకని బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. ఈ పార్టీలతో కలిసే అవకాశం లేదు. మేము ఇతర లౌకిక శక్తులు, ప్రజా శక్తులు రాష్ట్రంలో బీజేపీకి వ్యతిరేకంగా కలిసి బహిరంగంగా వచ్చే వాటి అందరితో మేము సంప్రదింపులు చేసి వాళ్ళను కూడా మేము కలిసి అందరం ఏ రకంగా ఈ ఎన్నికల్లో అవగాహనతో పోవాలి, లేకపోతే ఎట్లా పనిచేయాలనే విషయం మేము ఇంకా ఇతర పార్టీలు సంప్రదింపులు స్టార్ట్ చేయలేదు. సంప్రదింపులు చేసి నిర్ణయానికి వస్తాం.
కాంగ్రెస్ పార్టీతో ఏమైనా కలుస్తారు సార్?
ఏ పార్టీతో అయినా ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కూడా ఒక లౌకిక పార్టీ. కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు, సిపిఐ ఉంది ముఖ్యంగా, అలాగే వీసీకే పార్టీ ఉన్నది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నది. ఈ పార్టీలు అన్నీ కూడా బీజేపీకి వ్యతిరేకంగా, వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడతామని బహిరంగంగా వాళ్ళ వైఖరి తీసుకున్నారు. అలాంటి వాళ్ళందరితో కూడా మేము మాట్లాడతాం. ఇంకా ఎవరెవరో ముందుకు కొత్తగా ఈ మధ్య జై భారత్ నేషనల్ పార్టీ అని పెట్టారు, అట్లాగే జై భీమ్ పార్టీ అని పెట్టారు. అన్ని ఎవరిని మనం నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. ఈ బీజేపీ వ్యతిరేక పోరాటంలో ఏ రకంగా ఎవరు కలిసి వచ్చినా వాళ్ళందరినీ కూడా మేము కలుపుకుపోయి.
ఈ రాష్ట్రంలో ఉద్యోగులు కార్మికులకు సంబంధించిన పే రివిజన్ చేయడానికి ఒక కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీ టర్మ్స్ అండ్ కండిషన్లో అంగన్వాడీల వేతనాలని 5 ఏళ్ళకు ఒకసారి పెరిగే దాంట్లోకి తీసుకొస్తామని ఈ ప్రభుత్వం చెప్పలే. ఆ రోజు చెప్పకుండానే ఇప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి అనే ఒక కొత్త మాట మాట్లాడుతుంది. ఈపాటికే రాష్ట్రంలో 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి, కార్మికులకి, వివిధ రకాల వాళ్ళకి పెరిగే సాంప్రదాయం ఉన్నది. శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇవ్వమని అడుగుతున్నారు. గతంలోలాగా ఇది పూట పని కాదు, రోజంతా పని ఉంటుంది. ఒక 13 రకాల యాప్లు మెయింటైన్ చేస్తున్నారు, ఎఫ్ఆర్ఎస్ ఉంది. ఇవన్నీ సిస్టమేటిక్గా ఉన్న నేపథ్యంలో వాళ్ళ మీద దాడి చేయాల్సి వచ్చినప్పుడేమో ఉద్యోగులు అంటుంది, వాళ్ళకి జీతం ఇవ్వాల్సి వచ్చినప్పుడేమో గౌరవవేతనం అంటుంది. కాబట్టి గౌరవవేతనం ఉద్యోగం తేల్చి ఏదైనా శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీలు రాబట్టాలని పట్టుదలతో పోరాడుతున్నారు. అందువల్ల కుంటి సాకులు చెప్పి 5 ఏళ్ళకు ఒకసారి మాత్రమే జీతం పెంచుతామనే తప్పుడు పద్ధతిని ప్రభుత్వం విరమించుకోవాలని కోరుతున్నాం. అట్లాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొదట సమయం కాదని చెప్పింది, ఇప్పుడేమో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉన్నా పెంచమంటుంది, కొత్త వాదన తీసుకొచ్చింది. ఇప్పుడు దాకా ఆర్థిక పరిస్థితి బూచి చూపించింది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మా దగ్గర డబ్బులు ఇబ్బంది లేదు, ఉన్నాయి, కానీ మేము జీతం పెంచమంటుంది. దానికి కారణం ఏంటో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ తయారయ్యేది ఇప్పుడే, ఒక వారం రోజుల్లో చిత్తు బడ్జెట్ తయారయ్యి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి ఈ ప్రభుత్వం ఎన్నికల్లోకి వెళ్తుంది. అందుకని ఈ బడ్జెట్ సమావేశాల కేటాయింపుల్లో పెంచి ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలయ్యేటట్టుగా జీతం ఇచ్చే విధంగా ప్రభుత్వం దిగిరాకుండా మాటలు చెప్పడం అంటే ఖచ్చితంగా అది వాగ్దానాలుగా పరిమితం అవుతాయి. అందుకని ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాల్లోనే నిర్ణయించే పద్ధతుల్లో వాళ్ళ యొక్క పారితోషికాన్ని పెంపుదలకి నిర్ణయం చేయటమే సరైన విధానం, దాన్ని పాటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అంగన్వాడీ ఉద్యమానికి ఈపాటికే రాజకీయ పార్టీలు, సంఘాలు వీళ్ళంతా సంఘీభావాన్ని ప్రకటించారు. ఇప్పుడు కోటి సంతకాలతో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం పూనుకుంటున్నారు. కాబట్టి జిల్లాలో ఉండే ప్రజానీకం ఈ కోటి సంతకాల కోసం శాఖ జరుగుతున్న అర్జీ మీద విరివిగా అన్ని ప్రాంతాల్లో, మండలాల్లో సంతకాలు పెట్టి అంగన్వాడీలకు సంఘీభావాన్ని ప్రకటించాలని కోరుతున్నాం. ఒక న్యాయసమ్మతమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేస్తున్న ఉద్యమానికి జిల్లాలో అన్ని రకాల సంఘాలు, సంస్థలు, వ్యక్తులు సంఘీభావం ప్రకటించి వాళ్ళ కోరిక పరిష్కారం అయ్యేంత వరకు, డిమాండ్ నెరవేరేంత వరకు వాళ్ళు బలంగా ఉన్నంత.